Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు కరెంట్లీ మీ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూ ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి, నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. ఓన్లీ వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను డెఫినెట్లీ. ఓకే, సో ఫస్ట్ అండి మీ ఎనర్జీ చెక్ చేస్తాను. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెక్ చేసిన తర్వాత మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ మెసేజెస్ కార్డ్స్ నుంచి, అలాగే మేజర్ ఆర్కానా నుంచి, అలాగే టారో నుంచి కూడా చూస్తాను. లాస్ట్లో మీకు గైడెన్స్ కూడా ఇస్తాను. ఓకే, సో ఇప్పుడు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఈ వీడియోని, సో మీ ఎనర్జీ ఎలాగా ఉందా అనేది చూద్దాం. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఫూల్ అండి. ఓకేనా, Fool and Knight of Cups, bottom of the deck Knight of Cups and Nine of Cups, Magician. ఇక్కడ ఇక్కడ సో చాలామంది ఏంటంటే వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీ సెల్ఫ్ వర్త్ని మీరు తెలుసుకుంటున్నారంటే మీ లైఫ్లో మీరు అర్థం చేసుకుంటున్నారు ఏంటంటే కొన్ని విషయాలు మనం వదిలేయడమే బెటర్. అంటే ఇప్పుడు ఫలానా దగ్గర మనం ఎఫర్ట్స్ పెడుతున్నాం, చాలా కష్టపడుతున్నాం, మనం హర్ట్ అవుతున్నాం పదే పదే పదే. సో అక్కడ ఏంటంటే మీరు let go చేయడం నేర్చేసుకున్నారు. అంటే థింగ్స్ని పట్టుకొని కూర్చోవట్లేదు మీరు, అండ్ యూనివర్స్ మీద నమ్మకంతో వదిలేస్తున్నారు. అండ్ ఇక్కడ మీ సెల్ఫ్ వర్త్ మీద ఫోకస్ చేస్తున్నారు మీరు. అండ్ ఇక్కడ మీరు ఎక్కువగా ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు, థింగ్స్ని వదిలేయడానికి అంటే గాడ్ మీద సరెండర్ చేయడానికి చూస్తున్నారు, అంటే యూనివర్స్ మీద సరెండర్ చేయడానికి చూడాలని చూస్తున్నారు. సరెండింగ్ సరెండరింగ్ ఎనర్జీ బాగా కనిపిస్తుంది మీలో. అండ్ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు కానీ థింగ్స్ని వదిలేస్తున్నారు యూనివర్స్ మీద, అండ్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఓకే, ఇది మీ ఎనర్జీ అండి. సో చూద్దాం మీ పర్సన్ నుంచి లవ్ మెసేజెస్ ఏంటి అనేది. దాని తర్వాత నేను టారోలో నుంచి చూస్తానండి. Okay, so first love messages చూద్దాం, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది. ఓకే ఓకే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది. మీ పర్సన్ గురించి ఆలోచించండి ఎప్పుడైతే నేను ఇలా షఫల్ చేస్తున్నాను అండి, because ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ నేను తీస్తున్నాను కాబట్టి, మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ కాబట్టి మీరు మీ పర్సన్ గురించి ఆలోచించాలి ఎప్పుడైతే నేను షఫల్ చేస్తున్నాను. ఓకే, మీ పర్సన్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్, తనతో ఉన్న మెమరీస్ గుర్తు చేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి Fragile, you stole my heart at first sight, handle it with care. అంటే ఈ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే ఎప్పుడైతే మిమ్మల్ని చూసారో ఆ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడ్డారు అనేసి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి travel. Let's go on a long drive to be lost with each other. అంటే ఈ పర్సన్కి మీతో ట్రావెలింగ్ చేయడం అంటే ఇష్టం, మీతో ఉండడం అంటే ఇష్టం. అంటే ఎస్పెషల్లీ ఈ పర్సన్కి మీతో ట్రావెలింగ్ చేయాలన్న ఒక ఆశ ఉండొచ్చు, లేదంటే ఆల్రెడీ మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేసి ఉండొచ్చు. అండ్ ఆ మెమరీస్ గురించి పర్సన్ ఆలోచిస్తూ ఉండొచ్చు. ఇక్కడ caution, your friends are jealous with your relation with our relation, be aware. ఈ పర్సన్ లైఫ్లో కానివ్వండి, మీ లైఫ్లో కానివ్వండి, ఫ్రెండ్స్ విషయంలో కొంచెం నెగటివ్ ఫ్రెండ్స్ ఉండొచ్చు. మీ రిలేషన్షిప్ గురించి కొంచెం జెలస్గా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి confusion. I'm in dilemma whether it's yes or no. ఈ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్లో కనిపిస్తున్నారండి. ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా లేదంటే ఏదైనా డిసైడా ఎస్ are no అనేది పర్సన్ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి foundation. Our love has no expiry date, it it want to grow older with you. అంటే ఇక్కడ చాలామంది పాస్ట్ లైఫ్ కనెక్షన్లో ఉండొచ్చు మీ పర్సన్తో. సో ఈ పర్సన్ ఎప్పటి వరకు అయితే ఉంటారో అప్పటి వరకు మీతో కనెక్షన్లో ఉండాలి అని ఒక ఇది ఉండొచ్చు. ఎస్, మీ పర్సన్ ఇక్కడ డెసిషన్ తీసుకోలేదు, బట్ యా మీతో కనెక్షన్లో ఉండాలి అని ఒక ఆలోచనలో ఈ పర్సన్ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. కానీ కన్ఫ్యూజన్ డెఫినెట్లీ ఉందండి పర్సన్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి obsession. Passionately in love with you today, tomorrow and forever. లేదంటే ఇక్కడ మీకు మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది, లేదంటే ఒక కమిట్మెంట్లో ఉండాలని ఉంది. అండ్ మీ పర్సన్కి ఏమో మీ వైపు చాలా అట్రాక్షన్ ఉంది, చాలా లైకింగ్ ఉంది. అండ్ మిమ్మల్ని మొదటిసారి చూసినప్పుడు ఈ పర్సన్ చాలా ఇష్టపడ్డారు. కానీ ఏదో డెసిషన్ మేకింగ్లో మీ పర్సన్ లాగింగ్ కనిపిస్తుందండి. సో డెసిషన్ అయితే ఆ పర్సన్ తీసుకోలేకపోతున్నారు, క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. బట్ ఇక్కడ వేరే ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకు క్లారిటీ ఉంది పర్సన్ కావాలి అనేసి. అండ్ ఇక్కడ కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ కూడా ఉండొచ్చు. మేబీ మీ పర్సన్ రావాలంటే మీ దగ్గరికి ట్రావెలింగ్ చేస్తూ రావాలి, లేదంటే ట్రావెల్ చేస్తేనే ఈ పర్సన్ మిమ్మల్ని కలవడానికి వీలు ఉంటుంది. సో అది కూడా కనిపిస్తుంది నాకు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి mistrust. Your doubt is killing trust between us. అంటే ఇక్కడ మీరు ఎప్పుడైనా క్వశ్చన్ అడిగినా ఈ పర్సన్ లైక్ ఎలా రియాక్ట్ అవుతారంటే మీకు నమ్మకం లేదు అన్నట్టుగా, అండ్ మీరు కొంచెం పొజెసివ్ అయినా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం, సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉండొచ్చండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి rejuvenation. I'm the happiest me when I'm with you. అంటే పర్సన్కి ఎప్పుడైతే మీతో ఉంటారో వాళ్ళు వాళ్ళలాగా ఉండగలుగుతారు, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. అండ్ మీతో ఉన్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీయెస్ట్ పర్సన్ లాగా ఫీల్ అవుతారు. కానీ పర్సన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఇది వాళ్ళ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చండి, లేదంటే వేరే పర్సన్స్ ఇక్కడ ఇన్వాల్వ్ అవుతున్నారు, థర్డ్ పార్టీ. సో ఈ పర్సన్ని కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు నెగటివ్గా.
Next వచ్చేసి regret. I'm really sorry for my words and actions. ఈ పర్సన్‌కి తెలుసు. వాళ్ళు ఏదైతే మిమ్మల్ని కన్‌ఫ్యూజన్‌లో పెడుతున్నారో, లైక్ ఒక్కొక్కసారి మిమ్మల్ని మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకుంటున్నారో, ఈ కనెక్షన్‌లో మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు. ఈ పర్సన్‌కి తెలుసు వాళ్ళ వర్డ్స్ వల్ల, వాళ్ళ యాక్షన్స్ వల్ల మీరు చాలా హర్ట్ అవుతున్నారని. అండ్ దానికి ఈ పర్సన్ డెఫినెట్‌లీ రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ రిగ్రెట్‌గా రిప్రజెంట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి the end. Not interested to continue this relations relation move on. ఇప్పుడు చూడండి, ఇప్పటిదాకా మీ ఎనర్జీలో నేను చెక్ చేశాను. ఫూల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు సరెండర్ చేసేస్తున్నారు గాడ్ మీద. అంటే యూనివర్స్ మీద వదిలేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు ఇప్పుడు ఇంట్రెస్టెడ్‌గా లేరు. ఎందుకంటే మీ పర్సన్ ఒకసారి సారీ చెప్తారు. ఒక్కోసారి కనెక్షన్‌ని మంచిగా చేసుకుంటారు. ఇంకొకసారి మిమ్మల్ని కన్‌ఫ్యూజన్‌లో పడేస్తారు. అంటే ఈ పర్సన్‌కి ఒక క్లారిటీ లేకుండా పోతుంది. సో, ఇక్కడ మీకు క్లారిటీ ఉంది. ఏం కావాలి పర్సన్‌తో ఒక లైఫ్ కావాలి, ఫ్యూచర్ కావాలన్న క్లారిటీ మీలో చాలా క్లియర్‌గా కనిపిస్తుంది. బట్ ఈ పర్సన్‌లో ఏంటంటే కన్‌ఫ్యూజన్ ఉండడం వల్ల మీరు చాలా ఫెడప్ అయిపోయారు. అండ్ ఈ పర్సన్ యాక్షన్స్ ఒక్కొక్కసారి చాలా ఆహ్, యాక్షన్సే రాదు. ఒక్కొక్కసారి కమ్యూనికేషనే చేయరు. సడెన్‌గా వస్తారు, మాట్లాడతారు. అండ్ వీళ్ళు చేసిన తప్పులకి ఇప్పటివరకు ఈ పర్సన్ సారీ కూడా మీకు సరిగ్గా చెప్పలేదు. వాళ్ళ తప్పుల్ని వాళ్ళు తెలుసుకోలేదు. ఈ కనెక్షన్‌లో ఒక క్లారిటీ ఇవ్వట్లేదు. సో, మీకేమనిపిస్తుందంటే ఇప్పుడు మీకు ఇంట్రెస్టెడ్‌గా అనిపించట్లేదు ఈ కనెక్షన్‌లో కంటిన్యూ చేసి మళ్ళీ పదే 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 ఈ పర్సన్ వల్ల హర్ట్ అవ్వడం అనేది. అలాంటి ఎనర్జీ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆహ్, pleasure. Okay. Looking at you, talking to is greatest enjoyment for me. అంటే ఈ పర్సన్‌కి మీతో ఉండడం, మాట్లాడడం అనేది చాలా మంచిగా అనిపిస్తది. నె నెక్స్ట్ వచ్చేసి decide. Your cheating is not a mistake. It's it is a choice. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి ఉంటారు. లేదంటే అదర్ పర్సన్ కోసం మిమ్మల్ని వదిలేసి ఉంటారు. సో, డెఫినెట్‌లీ ఇది మీరు ఆహ్, క్షమించాలని అనుకోవట్లేదు. ఈ పర్సన్ ఏదైతే మీ విషయంలో చేశారో అది మీరు మర్చిపోలేకపోతున్నారు కూడా. నెక్స్ట్ వచ్చేసి attraction. I am fascinated with your beauty but not serious. చూడండి. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ మీ వైపు చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. బట్ సీరియస్‌గా బిహేవ్ చేయట్లేదు కనెక్షన్‌లో. సీరియస్‌గా ఉండట్లేదు. అండ్ అదే మీకు కావాలి. ఈ పర్సన్ నుంచి సీరియస్‌నెస్ అనేది క్లా కావాలి. ఒక లాయల్టీ అనేది కావాలి. బట్ ఆ పర్సన్ నుంచి అది రాకపోయేసరికి మీరు చాలా డిసప్పాయింటెడ్‌గా, చాలా హర్ట్‌ఫుల్‌గా మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది పర్సన్ వల్ల. అండ్ ఎస్పెషల్లీ మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ వచ్చుంటే అది మీరు అస్సలు తీసుకోలేకపోతున్నారు. అండ్ ఆబ్వియస్లీ ఎవరైనా తీసుకోరు. సో, అది మీకు అంత ఈజీగా అనిపించట్లేదు ఈ పర్సన్ విషయంలో. నెక్స్ట్ వచ్చేసి control. You are only mine. Be in your limits. అంటే ఇక్కడ చూడండి, మీ పర్సన్ ఏమో విష మీ విషయంలో చాలా పొసెసివ్‌గా ఫీల్ అవుతారు. మీరేమో ఎవరితో మాట్లాడొద్దు, మీరు ఎవరితో ఉండకూడదు. సో, అలాంటి పొసెసివ్‌నెస్ ఉంది. బట్ ఈ పర్సన్ అయితే ఇష్టం వచ్చినట్టుగా చేయొచ్చు. ఈ పర్సన్ అయితే వేరే పర్సన్ని తీసుకురావచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉంటారు ఈ పర్సన్ ఒక్కొక్కసారి. నెక్స్ట్ వచ్చేసి imagination. I'm dreaming about you right now feeling so close. అంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైనా స్ట్రాంగ్ కనెక్షన్ ఉండొచ్చండి. అందుకే మీ ఇద్దరు మధ్యలో దూరం ఉన్నా సరే, కాంటాక్ట్ లేకున్నా సరే ఈ పర్సన్ మిమ్మల్ని ఫీల్ అవ్వగలుగుతున్నారు. ఆ కనెక్షన్ స్ట్రాంగ్‌గా.
అండ్ ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి vibration. There is something that connect us all the time. నేను ఇప్పుడే నేను బాటమ్ ఆఫ్ the deck చూడలేదు, బట్ యా ఈ ఈ కార్డ్ చూసి నేను చెప్తున్నాను, మీ ఇద్దరి మధ్య స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. అప్పుడే నేను just bottom of the deck చూసాను. ఇక్కడ చూడండి, ఒక ఇద్దరు పర్సన్స్ మధ్యలో సోల్ టు సోల్ కనెక్షన్ అనేది మీరు చూడొచ్చు. ఒక టై అనేది ఉంది, ఒక ఒక థ్రెడ్ అనేది ఉంది. ఇక్కడ something that connect us all the time అంటే డెఫినెట్లీ మీ ఇద్దరి మధ్యలో సోల్మేట్ కనెక్షన్ ఉండాలి. అందుకే మీ ఇద్దరు అంత కనెక్టెడ్గా ఫీల్ అవుతున్నారు, ఈవెన్ దో మీ కనెక్షన్లో చాలా ఆబ్స్టికల్స్ ఉన్నా కూడా మీ పర్సన్ సైడ్ నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాసినేషన్. యొక్క your cute smile attract me towards you. అంటే మీ క- మీ ఫేస్ కానివ్వండి, మీ స్మైల్ కానివ్వండి, ఆ పర్సన్కి చాలా ఇష్టం అండ్ చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది కూడా. నెక్స్ట్ వచ్చేసి secret love. Loves you deeply but never express. ఈ పర్సన్ చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తారు మీ పర్సన్. ఎందుకంటే చూడండి, పైకి ఈ పర్సన్ చాలా అన్ఇంట్రెస్టెడ్గా కనిపిస్తారు. ఈ పర్సన్ యొక్క యాక్షన్స్ కానీ వర్డ్స్ కానీ చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటుంది. కానీ ఈ పర్సన్ మనసులో ఈ స్ట్రాంగ్ కనెక్షన్ ఎలాగైతే మీరు ఆ పర్సన్తో ఫీల్ అవుతున్నారో ఆ పర్సన్ కూడా మీతో ఫీల్ అవుతున్నారు. బట్ ఈ పర్సన్ తీసుకునే డెసిషన్స్ కానివ్వండి, యాక్షన్స్ కానివ్వండి, చాలా చాలా కరెక్ట్గా లేవు ఈ కనెక్షన్లో చెప్పాలంటే. నెక్స్ట్ వచ్చేసి question. I love you so much, why did you break my heart? మీకు డెఫినెట్గా ఈ పర్సన్ని అడగాలని ఉంది, లైక్ నేను ఎంత లవ్ చేసినాక కూడా నీకు నా హార్ట్ని ఎలా బ్రేక్ చేయాలనిపించింది అనేసి. నెక్స్ట్ వచ్చేసి crush. You are my favourite person in this world. Definitely పర్సన్కి చాలా క్రష్ ఉంది మీ మీద. And bottom of the deck is weakness అండి. My worst fear is losing you, I won't let you go. And ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే మీకు క్లారిటీ ఇవ్వట్లేదు, మీ మీద స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది, అలాగని మేము వదిలేయట్లేదు, అలాగని మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. దానివల్ల మీరు చాలా సతమతం అయిపోతున్నారు ఈ కనెక్షన్లో. ఏంటి అసలు క్లారిటీ రాదు, వదిలేయరు ఈ పర్సన్, అసలు ఏం చేయాలి, మర్చిపోవాలా, ఉండాలా, మూవ్ ఆన్ అవ్వాలా, వెయిట్ చేయాలా? ఒక సైడ్ ఏమో మీకు బాధ అనిపిస్తుంది, వదిలేయలేకపోతున్నారు. ఇంకొక సైడ్ ఉండలేకపోతున్నారు ఈ పర్సన్ పెట్టే కన్ఫ్యూజన్కి, ఈ పర్సన్ చేసే కొన్ని కొన్ని యాక్షన్స్కి, వర్డ్స్కి. సో మీరు లిటరలీ కొంచెం చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. బట్ ఏదైతే మీరు ఇది ఒక కన్ఫ్యూజన్ ఎనర్జీ ఫేస్ చేసి ఫేస్ చేసి ఇప్పుడు ఈ రిలేషన్ నుంచి మీరు దూరంగా ఉండడం స్టార్ట్ చేస్తారు. ఈ రిలేషన్ నుంచి మీరు డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుందండి. ఓకేనా? సో ఇప్పుడు నేను టారో నుంచి చూస్తానండి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం టారో నుంచి. మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోదండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది కాబట్టి నేను అడుగుతున్నాను. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోవచ్చు ఈ reading, I claim this reading అనేసి, thank you universe, thank you angels అనేసి. సో చూద్దామండి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి హ్యారోఫెంట్ అండి. ఓకే, హ్యారోఫెంట్ని క్లారిఫై చేద్దాం. హ్యారోఫెంట్ ఎందుకు ఉంది ఇక్కడ?
తర్వాత three of cups, ten of swords, nine of pentacles, page of swords, judgement, clarifier, four of pentacles, okay, hanged man, king of wands. Hanged మ్యాన్ని clarify చేద్దామండి. Okay, seven of swords, nine of swords, seven of pentacles, ace of pentacle, high priestess, ten of pentacles, death clarifier, ten of cups, three of wands, two of wands clarifier, two of pentacles. బాప్రే, ఇక్కడ నేను చెప్పాను లైక్ ఇప్పటిదాకా మెసేజెస్ కార్డ్స్లో కూడా కన్ఫ్యూజన్ అనేది వచ్చింది. సో మళ్ళీ ఇక్కడ కన్ఫ్యూజన్ స్టక్ ఎనర్జీ అనేది రిపీట్ అయ్యింది, సేమ్ ఎనర్జీ. ఇక్కడ చూడండి, మీ పర్సన్ ఫీలింగ్స్లో చాలా అట్రాక్షన్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అన్న ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ చాలా ప్రయత్నిస్తారు మిమ్మల్ని ఒప్పించడానికి, లేదంటే మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి, మళ్ళీ మీతో న్యూ స్టార్ట్ చేయడానికి. కానీ ఇక్కడ ఈ పర్సన్ ఏదైనా యాక్షన్ తీసుకునే విషయంలో చాలా చాలా లేట్ చేస్తున్నారు. అండ్ యాక్షన్ తీసుకునే విషయంలో సిచ్యువేషన్షిప్ పారిపోతున్నారు. కానీ at the same time decision మాత్రం తీసుకోలేకపోతున్నారు. కానీ మీతో ఒక కనెక్షన్లో ఉండాలి అన్న ఇంట్రెస్ట్ ఈ పర్సన్లో చాలా ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్ మీ వాళ్ళ ఫ్యామిలీ వల్ల డెసిషన్ స్టక్ చేస్తున్నారు, లేదంటే ఆల్రెడీ పర్సన్ వేరే దగ్గర మ్యారీడ్ అయ్యి ఉంటే చిల్డ్రన్ గురించి స్టాప్ చేస్తూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ లిటరలీ మీరు చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్న, అంటే మీ ఎనర్జీలో చాలా కోల్డ్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే మీరు కోల్డ్ అయ్యారని కాదు, బట్ మీ ఎమోషన్స్ని మీరు షట్ డౌన్ చేసేసారు ఈ పర్సన్ గురించి. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ప్రయత్నిస్తున్నారు, మిమ్మల్ని స్టాక్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ చాలామందికి మీ పర్సన్ యూనియన్ అవుతారు మీతో. కానీ మీరు చాలా ఇంట్రెస్టెడ్గా అనేది నాకు కనిపించట్లేదు. Because మీకు అర్థమైపోయింది, ఈ పర్సన్ ప్రతిసారి వస్తారు, క్లారిటీ ఇవ్వరు, ప్రతిసారి వస్తారు, క్లారిటీ ఇవ్వరు. ఇక్కడ నేను యాక్సెప్ట్ చేసి పదే పదే నేను హర్ట్ అవుతున్నాను కాబట్టి ఈ పర్సన్లో అయితే నేను ఎలాంటి చేంజ్ కానివ్వండి, మార్పు కానివ్వండి మీకు కనిపించట్లేదు. అందుకే లిటరలీ ఈసారి ఈ పర్సన్ వచ్చినా కూడా మీరు నమ్మడానికి అంత రెడీగా నాకు కనిపించట్లేదు. అండ్ మీరు లిటరలీ చాలా హర్ట్ అయ్యారు. ఇక్కడ ten of swords clarify nine of pentacles అంటే మీరు ఈ పర్సన్ వల్ల లిటరలీ హర్ట్ అయిన తర్వాత మీ ఫైనాన్సెస్ మీద మీరు ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారు. సెల్ఫ్ లవ్ అనేది మీరు ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నారు మీ లైఫ్లో, మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడం నేర్చుకుంటున్నారు. బట్ యా, ఈ పర్సన్ వచ్చి మళ్ళీ మిమ్మల్ని మెంటల్గా డిస్టర్బ్ చేస్తారు, మళ్ళీ కమ్యూనికేట్ చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని మీలో ఉన్న ఫీలింగ్స్ని ఎక్కువ అయ్యేలా చేసి మళ్ళీ ఈ పర్సన్ వదిలేసి వెళ్ళిపోతారు. సో ఇది మీకు అర్థమైంది. ఈ పర్సన్ విషయంలో ఏంటంటే తన క్లారిటీ వస్తేనే మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు తప్ప నార్మల్గా అయితే మీరు అంత ఇంట్రెస్ట్ అనేది చూపించట్లేదు. జస్ట్ మీ గ్రోత్ మీద, మీ అలాగే మీ సెల్ఫ్ లవ్ మీద మీరు ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఫీలింగ్స్లో నాకు ఇమ్మెచ్యూరిటీ చాలా ఎక్కువ కనిపిస్తుందండి. ఏదైనా క్లారిటీ ఇచ్చినప్పుడు ఈ పర్సన్ పూర్తిగా ఒక అంటే ఏదైనా విషయం చెప్పినప్పుడు అందులో క్లారిటీ అనేది తేవట్లేదు ఈ పర్సన్. చాలా ఇమ్మెచ్యూర్‌గా బిహేవ్ చేస్తారు. ఏదైనా విషయం చెప్పినా కానీ దానికి ఒక స్ట్రాంగ్ క్లారిటీ అనేది ఇవ్వరు. అంటే కన్‌ఫ్యూజన్‌లో పడేస్తారు మళ్ళీ. అవునా? కాదా? అన్నట్టుగా. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఫైనాన్షియలీ కూడా మీరు చాలా హెల్ప్ చేసి ఉండొచ్చు మేబీ పాస్ట్‌లో. బట్ యా! ఇప్పుడు మీరు ఫైనాన్షియలీ హెల్ప్ చేయడానికి రెడీగా లేరు. మీకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది జస్ట్ ఫైనాన్సెస్ కోసం ఈ పర్సన్ నా దగ్గరికి వస్తున్నారా? లేదంటే మనీ కోసం నా దగ్గరికి వస్తున్నారా? ఏదో అట్రాక్షన్ కోసం వస్తున్నారా? సిన్సియర్‌గా ఈ పర్సన్ నన్ను కావాలనుకోవట్లేదా అనేసి మీకు అనిపించవచ్చు. అండ్ ఈ పర్సన్‌లో కూడా ఒక ఇమ్మెచ్యూరిటీ ఉందండి. ఓకేనా? మీ దగ్గరకు వస్తున్నారు, మీ అంటే ఇష్టం ఉంది, మీరంటే మీ లైఫ్‌లో ఉండాలని ఉంది. కానీ ఇక్కడ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో క్లారిటీ అనేది పర్సన్ ఇవ్వడానికి ఇంకా అంత మెచ్యూర్‌గా కనిపించట్లేదు. ఇంకా అంత క్లారిటీలో కూడా ఈ పర్సన్ రాలేదు. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఏ ఫ్యామిలీగా అంటే మీతో ఉన్నప్పుడు ఏంటంటే ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ విషెస్ అన్నీ పూర్తి అయినట్టుగా ఈ పర్సన్‌కి అనిపిస్తుంది. బట్ యా! ఎఫర్ట్స్ వచ్చేసరికి ఏదన్నా ఏదైనా క్లారిటీ ఇవ్వాలి అన్నది వచ్చేసరికి ఈ పర్సన్ ఎలాంటి క్లారిటీ అనేది ఇవ్వట్లేదు ఇక్కడ. అండ్ ఫ్యూచర్‌లో ఈ పర్సన్‌లో చేంజెస్ అనేవి వస్తాయి. ఎందుకు వస్తాయని కూడా నేను చెప్తాను. Because ఇక్కడ చూడండి, మీ ఎనర్జీ మీరు చేంజ్ చేసుకున్నారు కాబట్టి ఈ పర్సన్ లైఫ్‌లో ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందంటే లైక్ మీకోసం ఈ పర్సన్ ఏదన్నా ఒక డెసిషన్ తీసుకోవాలి, లేదంటే ఈ పర్సన్ యొక్క యాక్షన్స్ ఏదైతే ఇమ్మెచ్యూరిటీ పర్సన్ బిహేవ్ చేస్తున్నారో అది మార్చుకోవాల్సిన పరిస్థితి పర్సన్‌కి డెఫినెట్‌గా వస్తుంది. ఇప్పుడు ఈ పర్సన్ చాలా మిమ్మల్ని కన్ఫ్యూజన్‌లో పెడుతున్నారు. బట్ ఇక్కడ మీలో ఎలాంటి కన్ఫ్యూజన్ నాకు కనిపించట్లేదు. అంటే ఈ పర్సన్‌లో కన్ఫ్యూజన్ ఉండొచ్చు, బట్ మీరేంటంటే ఒక క్లారిటీకి వచ్చారు. ఓకే, ఈ పర్సన్ కరెక్ట్‌గా ఉండట్లేదు కాబట్టి నా మీద నేను ఫోకస్ చేస్తాను. అండ్ ఈ పర్సన్ గురించి నేను పట్టించుకోను. ఇప్పుడు నా ఎనర్జీ నాకు ముఖ్యం అండ్ నా సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు ముఖ్యం అన్న ఎనర్జీలో మీరు ఉన్నారు. సో ఈ పర్సన్ ఇప్పుడు మీరు కావాలి అంటే ఈ పర్సన్ డెఫినెట్‌గా ఏదైనా డెసిషన్ తీసుకోవాలి. అట్లీస్ట్ మీకు ఒక క్లారిటీ అయినా ఈ పర్సన్ ఇవ్వాలి. సో అందుకని పర్సన్ ఆలోచిస్తున్నారు ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది మీ విషయంలో. అండ్ ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా డిసైడ్ అవ్వలేదు. బట్ యా! ఆలోచనలో అయితే పర్సన్ డెఫినెట్లీ పడ్డారు. ఓకే, అండ్ ఫర్దర్‌గా ఈ పర్సన్ ఏంటి డిసైడ్ చేసుకుంటారు అనేది ఒకసారి చూద్దామండి. ఓకేనా? మీ పర్సన్ యాక్షన్, మీ పర్సన్ ఫీలింగ్స్‌లో నెక్స్ట్ ఏం జరగబోతుంది కనెక్షన్‌లో అనేది చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ క్లారిఫైయర్ వచ్చేసి wheel of fortune clarifier, ace of cups. కొన్ యాస్ ఇక్కడ చూడండి, bottom of the deck two of cups. ఈ పర్సన్ డిసైడ్ చేసుకుంటారు. ఇక్కడ లాస్ట్ ఇంకా మీలో మార్పు రాసరి వచ్చేసరికి ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే కొంతమందికి మీ పర్సన్ సారీ చెప్పి మీతో యూనియన్ అనేది చేసుకుంటారు. ఇక్కడ చూడండి టూ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ ఫైనల్లీ డిసైడ్ అవుతారు. లైక్ ఈ కనెక్షన్‌లో ఏదైతే వీళ్ళు క్రియేట్ చేశారో దాన్ని సర్ I mean ఆహ్, సరి చేసుకొని మళ్ళీ మీతో యూనియన్‌కి రావాలని ఈ పర్సన్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. అండ్ లాస్ట్‌లీ కొంతమందికి మీ పర్సన్ నుంచి మీకు సారీ రావచ్చండి. లేదంటే మీ పర్సన్ మీతో కనెక్షన్‌లో యూనియన్‌కి వస్తారు డెఫినెట్‌లీ. అండ్ ఇప్పటివరకు ఈ పర్సన్ ఏదైతే ఈగో చూపించారో, యాటిట్యూడ్ చూపించారో అది పక్కన పెట్టి పర్సన్ మీ వైపు రీచ్ అవుట్ అవుతారు. సో, అది పర్సన్ కరెంట్ ఫీలింగ్స్‌లో నాకు కనిపిస్తుంది. ఇక్కడ చాలామందికి మీ ఇద్దరి మధ్యలో పాస్ట్ లైఫ్ కనెక్షన్ నాకు కనిపిస్తుంది. పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ కొంతమందికి ఉంది. అలాగే కొంతమందికి సోల్‌మేట్ కనెక్షన్ కనిపిస్తుంది. సో అండి, ఈ కనెక్షన్‌లో ఏమైందంటే ఫస్ట్ నుంచి కూడా మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చారు ఈ పర్సన్‌కి. అంటే ఈక్వల్లీ మీరు ఇవ్వడానికి ట్రై చేశారు. మీ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేశారు. బట్ ఈ పర్సన్ సైడ్ నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేకుండే. సో, మీరు చూసారు, చూసారు, చూసారు. మీలోని మార్పు అనేది రా రావడం వల్ల ఈ పర్సన్ ఏదైతే ఈగో చూపిస్తున్నారో, యాటిట్యూడ్ చూపిస్తున్నారో అది మీకు ఫరక్ పడేది ముందు. కానీ ఇప్పుడు ఫరక్ పడట్లేదు. అందుకని పర్సన్‌లో ఏంటంటే ఈ పర్సన్‌కి అర్థమైపోయింది. వాళ్ళు ఎంత యాటిట్యూడ్ చూపించినా, వాళ్ళు ఎంత ఈగో చూపించినా కానీ మీరు వినేలాగా లేరు అనేసి. ఇంకా ఆ పర్సన్‌కి తప్పట్లేదు. ఆ పర్సన్ని రీచ్ అవుట్ అవుతారు ఇప్పుడు. ఓకే. చాలామందికి ఇక్కడ యూనియన్ అనేది అవుతుంది. టూ మంత్స్‌లో, కొంతమందికి సిక్స్ వీక్స్‌లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే మీ పర్సన్ ఆల్రెడీ మీతో ఆహ్, కమ్యూనికేషన్‌లో ఉండొచ్చండి కొంతమందికి. ఓకే. బట్ మీ ఎనర్జీ ఆ పర్సన్‌ని మారుస్తుంది. I mean change అయ్యేలాగా చేస్తుంది. ఓకే. మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. ఓకేనా? మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Eight of wands, star and temperance. Yeah! ఇక్కడ మూన్ అంటే చాలా ఎమోషనల్ డౌన్‌ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, మీ కనెక్షన్‌లో ఎప్పుడైనా సరే మీరు ఎమోషనల్ డౌన్ అవ్వకండి. సో, ఏదైనా సరే ఆ యూనివర్స్ మీద ట్రస్ట్ పెట్టుకోండి. జస్ట్లో ఎనర్జీలో ఉండకుండా మీ లైఫ్‌లో కంటిన్యూగా ముంగటికి వెళ్తూ ఉండండి. హీల్ అవుతూ ఉండండి. అదొక్కటే నేను మీకు చెప్పేది. ఓకే. సో, ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైమ్ వస్తాయి. అండ్ మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. ఒకసారి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you. Okay. Thank you for watching అండి. ఓకే.